Bengaluru rave party కేసులో విచారణకు హాజరు కావాలని సినీ నటి హేమకు బెంగళూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 27న విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో పాల్గొన్న వారిలో దాదాపు 86 మందికి పాజిటివ్గా వచ్చిన నేపథ్యంలో బెంగళూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు. బెంగళూరు పోలీసులు ఇప్పటికే ఈ కేసులో కొందరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. డ్రగ్స్ వాడినట్లు నిర్ధారణ కావడంతో వారిని అరెస్టు చేశారు. డ్రగ్స్ వినియోగించిన వారికి కౌన్సిలింగ్ ఇవ్వాలని పోలీసులు నిర్ణయించారు. హేమతో పాటు అషిరాయ్, రిషి చౌదరి, వరుణ్ చౌదరి, చిరంజీవి, కాంతి, రాజశేఖర్, ప్రసన్న, శివాని, జైష్వాల్, సుజాతలకు బెంగళూరు పోలీసుల నుంచి నోటీసులు అందాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉషా ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి ఉషా, rave party కేసులో హేమతో సహా కొందరికి నోటీసులు ఇచ్చారు, ఎవరెవరికి ఇచ్చారు? బెంగళూరు rave party కేసులో విచారణకు హాజరు కావాలని సినీ నటి హేమకు బెంగళూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 27న విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో పాల్గొన్న వారిలో దాదాపు 86 మందికి పాజిటివ్గా వచ్చిన నేపథ్యంలో బెంగళూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు. బెంగళూరు పోలీసులు ఇప్పటికే ఈ కేసులో కొందరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. డ్రగ్స్ వాడినట్లు నిర్ధారణ కావడంతో వారిని అరెస్టు చేశారు. డ్రగ్స్ వినియోగించిన వారికి కౌన్సిలింగ్ ఇవ్వాలని పోలీసులు నిర్ణయించారు. హేమతో పాటు అషీరాయ్, రిషి చౌదరి, వరుణ్ చౌదరి, చిరంజీవి, కాంతి, రాజశేఖర్, ప్రసన్న, శివాని, జైష్వాల్, సుజాతలకు కూడా బెంగళూరు పోలీసుల నుంచి నోటీసులు అందాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉషా ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి ఉషా, rave party కేసులో హేమతో సహా ఇంకొందరికి నోటీసులు అందాయి, ఎవరెవరికి ఇచ్చారు అసలు?
బెంగళూరు rave party దాదాపు వారం గడుస్తున్నప్పటికీ కూడా రోజుకో ట్విస్ట్ ఈ కేసులో నెలకొందనేసి తెలుస్తోంది. ప్రస్తుతం బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి ఎవరైతే పాజిటివ్ గా వచ్చినటువంటి 86 మందికి కూడా పోలీసులు ఏదైతే సిసిబి పోలీసులు అయితే నోటీసులు అయితే జారీ చేశారు. బ్లడ్ శాంపిల్స్ ని అలాగే యూరిన్ శాంపిల్స్ రెండింటిని కూడా కలెక్ట్ చేస్తున్నటువంటి పోలీసులు అందులో వీళ్ళకి పాజిటివ్ అని తేలడంతో వెంటనే వీరికి 41 CrPC కింద నోటీసులు అయితే ఇచ్చేస్తున్నారు. ప్రస్తుతం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. నటి హేమకు సైతం నోటీసులు అయితే జారీ చేసినట్టుగా తెలుస్తుంది సెంట్రల్ క్రైమ్ బ్యూరో. మొత్తం మీద హేమతో పాటు ఆ రోజు ఎవరైతే పాల్గొన్నారో, ఏదైతే సన్ రైజ్ సన్ సన్సెట్ అనే కాన్సెప్ట్ తో మొదలైనటువంటి rave party ఏదైతే ఉందో సినీ రాజకీయ అలాగే సినిమాకు సంబంధించి 24 క్రాఫ్ట్ కి సంబంధించినటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలుస్తుంది. హేమతో పాటు కాంతి, రాజశేఖర్, సుజాత, ఆశిరాయ్, అలాగే రిషి చౌదరి, ప్రసన్న, శివాని జైస్వాల్, అలాగే వరుణ్ చౌదరి వీరందరికీ కూడా నోటీస్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నెల 27 అంటే సోమవారం రోజు వీరందరూ కూడా ఏదైతే విచారణకు హాజరు కావాలని ఇప్పటికే కర్ణాటక పోలీసులు అయితే నోటీసులు అయితే జారీ చేసినట్టుగా తెలుస్తుంది. చూడాలి, నటి హేమ ఇప్పటికే అరెస్ట్ ఏదైతే తను అందులో లేదు అని ఇప్పటి వరకు కూడా బుకాయించారు కాబట్టి తను ఈసారి ఏదైతే నోటీసులకి స్పందిస్తారా లేకపోతే ఏదైతే విచారణకు హాజరవడానికి విముఖత చూపిస్తారా అనేది కూడా వేచి చూడాల్సి ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే రాజకీయంగా కూడా ఇది ప్రకంపనలు రేపుతోంది. రాజకీయంగా కూడా చిత్తూరు అలాగే గుంటూరు ఈ రెండు ప్రాంతాలకు చెందినటువంటి రాజకీయ ప్రముఖులు అనేక మంది కూడా ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నట్టుగా తెలుస్తోంది. మొత్తం కూడా వాసు అనే వ్యక్తి బర్త్డే నేపథ్యంలోనే ఇది మొత్తం కూడా కండక్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. అలాగే గోపాల్ రెడ్డికి కూడా ఏదైతే ఆ farm house, GR farm house ఏదైతే ఉందో ఎలక్ట్రానిక్ సిటీలో ఈ farm house, GR farm house కి సంబంధించినటువంటి గోపాల్ రెడ్డికి కూడా నోటీస్ ఇచ్చారు. మొత్తం మీద బెంగళూరు రేవ్ పార్టీలో మొత్తం అసాంఘిక కార్యక్రమాలు చాలా భారీ ఎత్తున జరిగింది అన్న ఆరోపణలు భారీ ఎత్తున వెలువడ్డాయి కాబట్టి దానికి సంబంధించిన నోటీస్ అయితే జారీ చేసినట్టుగా తెలుస్తోంది. అబిత,
ఉషా, దీనిపై పోలీసులు ఏమంటున్నారు?
ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే అబిత, ఈ కేసుకి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడానికి ఏదైతే నిందితులుగా ఇప్పటి వరకు పాజిటివ్ వచ్చినటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ వాళ్ళందరూ కూడా విచారణకు సహకరించినట్లయితే దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, అలాగే ఏంటి, అలాగే తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు కూడా ఇందులో చాలా మంది ఉన్నారు. ఏదైతే
Right, thank you Usha.